హాయ్ అండి, పిల్లల లంచ్ బాక్స్లో టేస్టీగా ఇలా బీట్రూట్ రైస్ చేయండి హెల్తీగా. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. దీంట్లోనే మినప్పప్పు, పచ్చెనపప్పు వేసుకుని ఇవి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక ఎండుమిర్చి వేస్తున్నాను. ఇలా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తురుముకున్న బీట్రూట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బీట్రూట్ని అయితే మనం పూర్తిగా ఫ్రై అవనివ్వాలి. ఇందులోనే కారం సరిపోకపోతే కొద్దిగా కారం వేసుకోండి. కారం సరిపడినంత సాల్ట్ వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం దీంట్లోనే ముందుగా వాచి చల్లార్చిన రైస్ ఉంటుంది కదా, అది వెంటనే దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత రైస్ మొత్తం వేసేసుకుని మనం ఒకసారి అయితే కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత బీట్రూట్ రైస్ అయితే మనకి హెల్తీగా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thanks for watching. Please subscribe.